హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే కథ చాలా ఇంట్రెస్ట్గా ఉంటుందండి. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి.
ముఖం మీద గాబరా, గాబరాతో పాటు గాంభీర్యం, గాంభీర్యంతో పాటు ఆశ్చర్యంతో పాటు రోహిత్ ఏమో ఇంటి లోపలికి వచ్చాడు. అన్నీ వెతకడం మొదలుపెట్టాడు. ఏంటి వెతుకుతున్నాడో తెలియట్లేదు. హాల్లో కూర్చున్న దేవుడు, వాళ్ళ నాన్న, ఇంకా వాళ్ళ అమ్మ ఏమో సుగుణ చూస్తూనే ఉన్నారు. కానీ ఏమీ తెలియట్లేదు. చూసుకొని చూసుకొని మొత్తం ఇల్లంతా గాలించేసి మళ్ళీ ఒక్కసారి బయటకు వెళ్తున్న రోహిత్ని ఇద్దరు అమ్మ నాన్న అడిగారు, అసలు ఏం జరిగింది అని. కానీ అక్కడ ఏమీ జవాబు తిరిగి రాలే. వీళ్ళు కూడా అదే గాబరాతో పాటు వెనకాల కొంచెం దూరం దాకా వెళ్ళి ఒక్కసారి రోహిత్ని ఆపేయడానికి, ఒక్కసారి పట్టుకోవడానికి, అడిగేయడానికి ట్రై చేశారు. కానీ జరగలేదు ఏమీ. తను వెళ్ళిపోయాడు గాబరా మీద. ఎంతలోనే మళ్ళీ లోపలికి వచ్చి ఇద్దరు మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. దేవుడు అడిగిన అసలు ఏం జరిగింది అని, తెలియట్లేదు అని. ఇంతట్లోనే ఆఫీస్ నుంచి సుమన్ వచ్చాడు. సుమన్ వచ్చేసి రోహిత్ వచ్చాడా అని వచ్చేసి ఇప్పుడే ఏదో వెతికేసి కానీ దొరకలేదు, వెళ్ళిపోయాడు అని. సరే నేను కూడా వస్తాను, మళ్ళీ నేను కలుస్తాను, అసలు ఏం జరిగింది అని. ఏం లేదు, అర్జెంట్గా ఇప్పుడు నేను గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాలి అంటాడు. ఎందుకు, అసలు ఏం జరిగింది అంటాడు దేవుడు. నా రోహిత్ బాగానే ఉన్నాడా, రోహిత్కి ఏం జరగలేదు, వచ్చి చెప్తాను అసలు ఏం జరిగిందో అంటాడు. వెళ్ళిపోతాడు సుమన్ కూడా. వీళ్ళిద్దరూ అమ్మ నాన్నకి దిగులు మొదలెడుతుంది, అసలు నా ఏం జరిగిందా అని. కాసేపు తర్వాత ఒక గంటలో రోహిత్ ఇంకా సుమన్ తిరిగి వస్తారు. తిరిగి వచ్చిన తర్వాత అమ్మ నాన్నకి దిగులు కొంచెం తగ్గుతుంది, కానీ ఆశ్చర్యం అలాగే ఉంటుంది, అసలు ఏం జరిగింది, ఎక్కడికి వెళ్ళారు, హాస్పిటల్కి ఎందుకు వెళ్ళారు అని. ఇంతట్లో రోహిత్ చెప్తాడు, అంతా చెప్తాను నేను, నాకు కొంచెం సమయం ఇవ్వండి అని అప్పుడు చెప్పడం మొదలు పెడతాడు. పొద్దున్న నేను ఆఫీస్కి వెళ్తున్నప్పుడు దారిలోని నాకు ముసలావిడ కనిపించింది. ఆవిడ ఇంకా ఎవరో కాదు, నా పాత ఇంటి ఓనర్. ఎప్పుడైతే నేను చదువుకున్న రోజుల్లో ఆవిడ ఇంట్లోనే నేను అద్దెకుండేవాడిని. ఆహా అని ఆవిడని నేను తీసుకెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర దింపితే అక్కడ చాలా జోరు జోరుగా ఎవరో ఏడుస్తున్నట్టుగా వినిపించింది ఇంట్లోని. అసలు ఏం జరిగిందా అని బండి పై అక్కడ పెట్టుకొని లోపలికి వెళ్ళేసరికి ఒక తల్లి ఒక బిడ్డను పట్టుకొని ఏడుస్తుంది. అసలు ఎవరు ఈవిడ, ఎందుకు ఏడుస్తున్నది అని ఆవిడని అడిగాను నేను. ఓనర్ గారు ఏంటన్నారంటే, ఈవిడ నా కూతురు, వాడేమో నా మనవడు, నా వీళ్ళిద్దరికీ చాలా చాలా పెద్ద గండం వచ్చింది అని అడుగుతుంది. అసలు ఏంటయింది అంటే అప్పుడు ఆ తల్లి చెప్తుంది ఏంటంటే, నా బిడ్డకి ఎవరెవరు ఉన్నారు, నాకు వాడికి హాస్పిటల్ తీసుకెళ్ళాలి అని. ఏంటయింది అంటే వీడికి బ్రెయిన్ ట్యూమర్ ఉన్నది, ఆపరేషన్ చేయాలి అని.
అయితే అప్పుడు సరే అయితే తీసుకెళ్దాం పదండి, లేదు మా దగ్గర అంత ఆర్థిక స్థాయం లేదు, మేము ఏమీ చేయలేము, అంత మాకు డబ్బు చాలా ఖర్చు అవుతుంది అంటారు. ఇంతట్లో నువ్వు చూడండి, నేను చదువుకున్న రోజుల్లో మీ ఇంట్లోనే నేను ఉన్నాను, నాకు మీ సొంత బిడ్డలా చూసుకున్నారు, నాకు ఆర్థిక సాయం అప్పుడు మీరు చేశారు కాబట్టి అది రుణం నేను ఎప్పటికీ ఎలా తీర్చగలనా అని అనుకున్నాను. కానీ ఇవాళ కొంచెం భగవంతుడి దయ వల్ల నేను ఏదో ఉద్యోగం చేసుకుంటున్నాను, నేను ఎంత చేయగలను నేను చేస్తాను అని ఆవిడకి చెప్పి నేను తిన్నగా ఆఫీస్కి వెళ్ళాను. ఆఫీస్కి వెళ్ళి సుమన్ చెప్పాను, ఇలా ఇలాగా జరిగింది అని. నీ దగ్గర కొంచెం ఏదైనా డబ్బు ఉన్నదా అని అడిగితే, లేదు నా దగ్గర కొంచెం నేను పెళ్ళికి దాచుకున్న డబ్బు ఉన్నది, కానీ అది నేను తీసి ఇచ్చాను, అది ఇస్తున్నాను. అయితే నువ్వు అర్జెంట్గా గవర్నమెంట్ హాస్పిటల్కి బ్యాంక్కి వెళ్ళేసి ఆ డబ్బులు తీసి గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి అని చెప్పాను. నేను లేకపోతే ఇంటికి వెళ్తున్నాను, నా ఇంటికి వచ్చేసి నేను అక్కడే కలుస్తాను అని చెప్పేసి అక్కడి నుంచి నేను తిన్నగా ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చేసి నేను వెతికేది ఏంటంటే నా సేవింగ్స్ బ్యాంక్ అకౌంట్ పుస్తకం, దాంట్లో నేను కొంచెం డబ్బు దాచాను, నేను ఎప్పుడైనా మనకు అవసరం ఉంటుందా అని. ఆ సేవింగ్స్ బ్యాంక్ ఏమో బుక్ నాకు దొరకట్లేదు. ఆ బుక్ ఎక్కడ పోయిందా అని నాకు తిరిగి తిన్నగా మళ్ళీ నేను వెతికి నాకు దొరికేసరికి తిన్నగా నేను అక్కడి నుంచి బ్యాంక్ వెళ్ళాను. బ్యాంక్ వెళ్ళి వాళ్ళకి చెప్తే, కిందటిసారి మీరు ఇక్కడ బ్యాంక్లోంచి డబ్బులు తీసినప్పుడు మీ పాస్బుక్ ఇక్కడే మర్చిపోయారు అని చెప్తారు. సరే అని ఆ పాస్బుక్లో ఉన్న డబ్బు అంతా నేను తీసేసి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాను. గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళేసరికి చూసేసరికి అక్కడ ఈ బిడ్డను పట్టుకొని తల్లి ఏమో అలాగే ఏడుస్తూనే ఉంది. అంటే ఏమీ జరగదు, నేను వచ్చాను కదా అంటే, లేదు ఇక్కడ వీరికి వైద్యం చేయట, వీరికి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ తీసుకెళ్ళాలి అన్నారు. సరే అయితే అక్కడి నుంచి మేమేమో ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి వెళ్ళాం. హాస్పిటల్ వెళ్ళేసరికి అక్కడేమో చాలా ఎక్కువ ఫీజు తీసుకుంటారని చెప్పారు. సరే అయితే ఎంత అవుతుందో నేను కట్టేశాను అక్కడ డబ్బులు. డబ్బులు కట్టేసిన తర్వాత ముందు అడ్మిట్ చేయండి, ఏం జరుగుతుందో తర్వాత చూద్దాం, ముందు ఎంత అవుతుందంటే సరే అయితే అడ్మిట్ చేసుకొని నా దగ్గర డబ్బు అంతా అతనికి ఇచ్చేట్లో ఇచ్చేసాను నేను. ఇచ్చిన తర్వాత సుమన్ ఏమో మళ్ళీ నా దగ్గరికి వచ్చాడు, ఫోన్ చేశాడు. ఇంతలో నా ఫోన్ ఏమో కింద పడిపోయింది గాబరాలోని, ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఆ తర్వాత సుమన్ ఎలాగో నేను ఇంకేం చేయలేను కాబట్టి బహుశా వాడు గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చాడు, అక్కడి నుంచి చెప్పుంటారు మేము మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి వచ్చామని. వాడు అక్కడికి వచ్చాడు. వచ్చిన తర్వాత ఇలాగా జరిగింది అని చెప్పాను. సరే అయితే అడ్మిట్ చేశారు కదా అని పద ఒక్కసారి ఎవరైతే హెడ్ ఉన్నారో హాస్పిటల్కి అతనితో ఏదైనా అడుగుదాం, ఏదైనా చారిటీ ఎవరైనా మనకి హెల్ప్ చేస్తారో ఏమో అని అతని దగ్గరికి వెళ్ళాం. అతని దగ్గరికి వెళ్ళేసరికి అతనేమో ఇవాళ ఈ హాస్పిటల్ది 50 సంవత్సరాలు పూర్తయింది, దానివల్ల ఇక్కడ ఏది జరిగినా కూడా దాంట్లోని 75% ఫీజు డిస్కౌంట్ అవుతుంది. వాళ్ళు ఎంత పెద్ద మేజర్ ఆపరేషన్ ఎవరిదైనా అయ్యేసరికి ఫుల్గా ఎంత ఖర్చు అయినా ఈ చారిటబుల్ ట్రస్ట్ మొత్తం భరిస్తుంది. అలాంటివి 5 పేర్లు మేము తీసామండి. అయితే అప్పుడు నేను కూడా వాళ్ళకి చాలా రిక్వెస్ట్ చేస్తే ఇప్పుడు ఇలా ఇలా చెప్పేసరికి ఈ పిల్లడి గురించి చెప్తే అప్పుడు వాళ్ళు ఈ పిల్లల్ని ఆ ఆపరేషన్ చేస్తారని వాళ్ళు తీసుకున్నారు. పేరు తీసుకునేసరికి నాకు చాలా ఆనందంగా అనిపించింది. అప్పుడు వెళ్ళేసి ఆ హెడ్కి, నేను హాస్పిటల్ హెడ్ ఎవరైతే ఉన్నారో అతనికి చాలా ధన్యవాదాలు చెప్పాను. ఎందుకంటే వీళ్ళు చాలా కావాల్సిన వాళ్ళు, కానీ పాపం అతని ఆర్థిక సాయం అంత లేదు, కానీ ఇంత డబ్బు నేను కట్టేశానని, మీరు కట్టిన డబ్బంతా కూడా మేము తిరిగి ఇచ్చేస్తామండి మీకు, ఇది మీరు తీసుకెళ్ళండి. ఇంతట్లో ఆపరేషన్ థియేటర్లోనేమో పిల్లల్ని తీసుకెళ్ళారు. ఆపరేషన్ ఏమో జరిగినాక ఒక అరగంట దాకా మేము అక్కడ అలా వెయిట్ చేసాం. వెయిట్ చేసిన తర్వాత డాక్టర్ ఏమో బయటకు వచ్చేసి ఆపరేషన్ బాగా జరిగిపోయింది, ఇంకా ఏ ప్రమాదం లేదు పిల్లడికి, ఒక 2 రోజులు ఆసుపత్రిలో ఐసీయూలో ఉంచుతాం, దాని తర్వాత జనరల్ వార్డులో షిఫ్ట్ చేస్తాం. డాక్టర్ గారు ఏమో బయటకు వచ్చి అన్నారు, ఇంకా కొన్ని 2 రోజులు ఉంచేసి అతన్ని డిశ్చార్జ్ చేసేస్తామండి, దాని తర్వాత మేము ఇద్దరం ఇంటికి వచ్చేసాం. మీ ఇద్దరికి మేము ఇలాగ ఇబ్బంది పెట్టడానికి మాకు క్షమించండి, కానీ అంతా బాగా జరిగింది దేవుడి దయ వల్ల. మనం ఆ పిల్లని చూడడానికి సాయంత్రం మళ్ళీ వెళ్దాం ఒకసారి. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.